ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మహాశివ పురాణంలోని బ్రహ్మ శిరస్సు త్రుంచిన కాలభైరవుడి గురించి తెలుసుకుందామండి. అసలు బ్రహ్మ శిరస్సును ఎందుకు త్రుంచి వేయవలసి వచ్చిందో కూడా వివరంగా ఉన్నదన్నమాట ఈ పురాణంలో. కార్తీక మాసంలో మనం ఈ విధంగా ఆదిదేవుడైన పరమశివుని ధ్యానిస్తున్నాం కాబట్టి మనందరికీ అన్ని విధాలుగా మంచి జరగాలని కోరుకుంటున్నామండి. ఈ సృష్టికర్త అయిన బ్రహ్మ అహంకారం ఎలా ఆ పరమశివుడు పోగొట్టాడో తెలుసుకుందామండి. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయవలసిందిగా మనమండి. ఇక వివరాల్లోకి వెళదామా మరి? ముందు వీడియోలో బ్రహ్మ విష్ణువు లింగాన్వేషణలో దేనువు గండకి పుష్ప పుష్పముల దొంగ సాక్ష్యాలుగా బ్రహ్మ తీసుకొచ్చారని చెప్పుకున్నాం కదండి. ఇకపోతే కథలో ఈరోజు నమస్తే నమస్తే విభోస విశ్వమూర్తే, నమస్తే నమస్తే చిదానందమూర్తే, నమస్తే నమస్తే తపోయోగగమ్య, నమస్తే నమస్తే శృతిజ్ఞానగమ్యాం. ఆకాశవాణి స్తోత్రమును ఆలకిస్తూ జ్వాలయందు అంతర్లీనంగా శివుడున్నాడా? శివుని యందు అంతర్లీనంగా అగ్ని ప్రవేశిస్తున్నదా? అగ్ని రూపమును శివుడున్నాడా? శివుని రూపమును అగ్ని ఉన్నదా? అన్న సందిగ్ధంతో బ్రహ్మ విష్ణువులు ఆ విరాట్ మూర్తిని చూస్తూ ఆ సామవేద గానాన్ని వింటూ నిశ్చేష్టులైపోయారన్నమాట. అంతరిక్షం నుంచి అంతరిక్షంలో నిలిచిన ఆ విరాట్ విశ్వ మహాశివరూపాన్ని దర్శిస్తూ నీవెవరని ప్రశ్నించారు వినమ్రతతో తెలుసుకోవాలని తెలుసుకోవాలనే ఉత్సుకతోటి, ఉత్సాహంతో అనమాట. ఏకమేవ ద్వితీయం బ్రహ్మ, రెండో రెండవది అంటూ మరే మరేమీ లేనిదే బ్రహ్మ. అయం బ్రహ్మ, ఆ బ్రహ్మను నేనే. ఆ ఆ సమాధానం విన్న బ్రహ్మ విష్ణువులు ఆశ్చర్యచకితులయ్యారనమాట. ఆ విరాట్ పురుషుడు ఇంకా ఇలా చెప్పాడు: నిత్యుడిని అనిత్యుడిని, నిరాకారుణ్ణి సాకారుణ్ణి, సృష్టి స్థితి లయములకు మూలపురుషుడనైన పరబ్రహ్మని నేనే. ఆ బ్రహ్మని నేనే, సృష్టికర్త కారకుడైన బ్రహ్మని నేనే, స్థితికారకుడైన విష్ణువుని నేనే, నే లయకారకుడైన రుద్రుణ్ణి నేనే, జగన్మాతను జగదాధారుడను నేనే, సావిత్రిని గాయత్రిని నేనే, వేదమును నేనే, శబ్దబ్రహ్మను నేనే, వాక్కును ఛందస్సును నేనే, విద్యాలంకృత వీణాపాణి సరస్వతిని నేనే, సకలైశ్వర్య ప్రదాయిని అయిన శ్రీ మహాలక్ష్మిని కూడా నేనే.
సకల విద్యా వరప్రదాయనైన ఈశ్వరిని నేనే. మహామాయకు సైతం అంతుబట్టని ఈ మహాశివుణ్ణి పాంచభూ భౌతిక శరీర రూపమైన మహాశివుణ్ణి నేను, విశ్వానికే ఆధిపత్యుడైన విశ్వేశ్వరుణ్ణి నేను. ఆ సత్యాన్ని తెలుసుకుని విష్ణు భక్ విష్ణువు భక్తి ప్రవర్తితో చేతులు జోడించి అంజలులు ఘటిస్తూ తత్పురుషాయ విద్మహే వాసు రుద్రదేవాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అంటూ రుద్రగాయత్రిని ప్రకటించారు. మళ్ళీ ఒకసారి ఈ రుద్రగాయత్రి కార్తీక మాసం సందర్భంగా ఒకసారి మనన చేసుకున్నాం. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అంటూ రుద్రగాయత్రిని ప్రకటించారన్నమాట విష్ణుమూర్తి. కానీ బ్రహ్మ అహంకార గర్వంతో గర్వాంధకారంతో ఓంకరిచేస్తూ, ఏమి పరబ్రహ్మణ, బ్రహ్మనైన నాకన్నా ఏమిటి నీ ఆధికృత ఆధికృత నీకున్న ఆ పంచముఖాలే అట్లయినా నేను పంచముఖుణ్ణే కదా, మరేంటి నీ గొప్పదనం? ఈ జ్వాలాస్తంభం యొక్క శిరోభాగం దర్శించి వచ్చిన నా ఘనతను ఆ విష్ణువే అంగీకరించాడు, నీవెంత అన్నాడు ధిక్కర స్వరం స్వరంతో. ఓరి అత్యంతము లేని నా శరీర భా శిరోభాగాన్ని నువ్వు దర్శించావా? పంచముఖాలున్న ఉన్నవన్న అహంభావంతో పంచభూతాత్మక పరబ్రహ్మనైన నన్ను ధిక్కరించి అసత్యములాడి నీకు శిక్ష తప్పదు అని గర్జిస్తూ రుద్రుడు భైరవా అని స్మరించాడనమాట. ఉగ్రరూపంతో మరుక్షణం ఆ మహాశివుని అహంకారం నుండి మహాభీకరముతో హరహర మహాదేవ అని అరుస్తూ అవతరించాడు భైరవుడు. మహాతేజస్సుతో రుద్రుడి నుండి రుద్రాంశంతో ఉగ్రరూపంతో అవతరించిన భైరవుడు మహోగ్రంగా చిందులు తొక్కుతూ శరభ శరభ దశరభ శరభ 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 దశరభ శరభ హరహర మహాదేవ శంభో శంకర ప్రభు, నన్నెల సృ నన్నెల్ల సృజించావు, ఏమి నీ ఆజ్ఞ అని అభ్య అభ్యర్థించాడనమాట భైరవుడు. భైరవా, నా సంకల్పానుసారం అవతరించిన ఈ బ్రహ్మ తాను సృష్టికర్తనన్న అహంభావంతో అసత్య దోషణకు ఒడిగాడు. ఈ దోషికి దండన తప్పదు, ఈ అసత్యవాదిని కఠినంగా దండించు అని ఆజ్ఞాపించాడు మహాశివుడు భైరవుని. బ్రహ్మదేవుడు భయముతో వణికిపోతూ, శివశివ పరమేశ్వర, నీ ఆశ్రితుడను తండ్రి, ఈ ఆజ్ఞ నీ ఈ ఆజ్ఞని మన్నించు, అజ్ఞానిని మన్నించు, పాహిమాన్ దేవా పాహిమాన్ పాహిమాన్ అన్ప అని దీనస్వరంతో బ్రహ్మ అంటారనమాట. బ్రహ్మ ప్ర పరబ్రహ్మ అయిన నన్ను నాతో సరిసమానుడైన నారాయణుని అవమానించావు. సృష్టికర్తవయ్యుండి అసత్య పల ప్రలాపములు పలికావు. ఈ తప్పిదనములకు నిన్ను కఠినంగా దండించక తప్పదు. కానీ భయభక్తులతో శివశివ అని ప్రార్థించావు కనుక నిన్ను కరకరి కనికరించవలని నిశ్చయించాను. అయినా అసత్య దోషంకు శిక్ష తప్పదు అని మహాదేవుడు ఓర్మితో స్పష్టం చేసి, భైరవ, అసాత్య దోష అసత్యాదోషమునకు ఒడిగట్టిన ఈ బ్రహ్మదేవుని పంచమ శిరస్సు తెంచేయి అని ఆదేశించాడు. మరుక్షణం హరహర మహాదేవ హరహర మహాదేవ హోంకరిస్తూ భైరవుడు ఒక్క ఉదుటన బ్రహ్మదేవుడిని వడిసిపెట్టి చేతి కొన గోటితో ఆ అసత్యదోషం పలికిన బ్రహ్మ పంచమ శిరస్సును పుడక్కున తెంచేశాడు. అలా తెంచిన వెంటనే బ్రహ్మ బ్రహ్మశిరస్సు పైకి ఎగిరి గాలిపాటుతో ఎటో దూరంగా ఎగిరిపోయి పడి ఎక్కడో పడిపోయిందనమాట. ఓం నమ శివాయ. చూస్తారు కదండి, అసత్యం ఆడినందు బ్రహ్మ అంతటి సృష్టికర్తకే అసత్యం ఆడినందుకు ఎంతటి శిక్ష పడిందో. అంత అసత్యం ఆడినా కూడా శివుడు శివశివ అని ప్రార్థించిన వెంటనే కరుణించారనమాట బ్రహ్మని కూడా. కాబట్టి కార్తీక మాసంలో మరొకసారి ఆ ఆదిదేవుడైన పరమశివుని మనము మననన చేసుకుంటూ ఓం నమ శివాయ. సర్వే జనా.